పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనము ఇరవయవ వచనము చివరి లైన్ చివరి లైన్ తాను చూడని దేవుని ప్రేమింపలేడు. తాను చూడని దేవుని ప్రేమింపలేడు. ఇది ఇట్లా చదివితే అర్థం కాదు, కానీ పై వచనాన్ని చూస్తే, పై వచనం అంటే మూడవ లైన్లో తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుడు ఎవరికీ కనపడడు, వాక్య రూపంలో వినపడతాడు. పరిశుద్ధతను బట్టి నడుచుకుంటే మన హృదయము అనుభవించే నీతి సమాధానములను బట్టి కూడా అర్థమవుతాడు. అయితే ప్రాముఖ్యంగా భక్తుడు ఏం తెలియపరుస్తున్నాడు అని అంటే, తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు అనే మాట ఎట్లా వర్తిస్తుందంటే, తన ఎదుట తన ఎదుట కనపడిన చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. ఇరవై ఒకటి, దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. ప్రేమ అనేది లోక సంబంధమైనది కాదు. ఈ ప్రేమ లోకరీతిగా అన్నదమ్ములను బట్టి కలిగే ప్రేమ కాదు ఇది. బంధువర్గమును బట్టి కలిగే ప్రేమ కాదు ఇది. స్నేహితులను బట్టి కలిగే ప్రేమ కాదు ఇది. మరి దేనిని బట్టి అనంటే ఇది పరసంబంధమైన ప్రేమ, దైవ సంబంధమైన ప్రేమ.
దేవుణ్ణి ఒకడు ప్రేమిస్తున్నాడు అనే దానికి రుజువు ఏమిటంటే ఎదుట ఉన్న వాడిని ప్రేమించాలి. ఒక అమ్మ, ఒక స్త్రీ నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని ఎవరైతే చెప్తారో తన ఎదుట ఉన్న ఒక స్త్రీని, ఒక సహోదరిని నువ్వు ప్రేమించాలి. అలా ఎదుట ఉన్న వ్యక్తిని ప్రేమించకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తే అది అబద్ధము అని దేవుడు రాయించాడు. కనుక ప్రేమ అనేది సంపూర్ణమైనది, అది క్రీస్తు ప్రేమ అయి ఉండాలి. రెండవ కొరింథీ ఐదు పద్నాలుగు చూడండి. రెండవ కొరింథీ ఐదు పద్నాలుగు.
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది.
ఏ ప్రేమ?
క్రీస్తు ప్రేమ.
మమ్మును బలవం అది ఉండాలి, క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమలో చాలా వరకు నూటికి నూరు వాళ్ళు నూరు పాళ్ళు అందరూ కొదవగలిగి ఉన్నాం. ఎవరికి తగినట్టుగా వాళ్ళని ప్రేమిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాము అని చెప్తున్నాం. ఇది సరికాదు. మరి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, నేను దేవుణ్ణి ప్రేమిస్తే ఎదుట ఉన్న వ్యక్తిని ఎందుకు ప్రేమించడం లేదు? ఒకరినొకరు ప్రేమించుట అనే ఆజ్ఞ దేవుని వలనే పొంది ఉన్నాం మనం. ఇది ఎప్పటి నుంచి ప్రకటింపబడుతున్నది అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా ప్రకటింపబడుతూ ఉన్నది. కాబట్టి ప్రేమ అనేది దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమ అనేది ఎక్కడ? అదే నాలుగవ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మరలా చదువుతూ గమనించండి. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకనినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచియుండును. అదే రుజువు. మనము ఒకనినొకడు ప్రేమించిన ఎడల, ఒకనినొకడు ప్రేమించిన, ఇది కొదవ, ఇది కొదవ ఉంది. ఎక్కడ చూసినా కొదవ ఉంది. ఏ సంఘంలో చూసినా కొదవ ఉంది. బైబిల్ పట్టుకున్న ప్రతి వ్యక్తి దగ్గర కొదవ కలిగి ఉంది. మరి చదువుకుందాం చూడండి.
పన్నెండవ వచనం చదువు. నాలుగు పన్నెండు.
ఏ మానవుడును
మొద ఏ మానవుడును
దేవుని ఎప్పుడును
ఏ మానవుడును
దేవుని ఎప్పుడును చూచి ఉండలేదు.
ఎన్నడూ చూడలేదు.
మన యొక్క ఎడల
మనము ఒకని ఎడల ఒకడు
ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచియుండును.
ఒకనినొకడు ప్రేమించేవారు ఒకనినొకరు క్షమిస్తారు. క్షమింపనివాడు క్రీస్తు ప్రేమ లేనివాడు, ప్రేమ లేనివాడు దేవుని ప్రేమ ఎరుగనివాడు. కనుక ఈ నేటి వర్తమానంలో మనం గమనించవలసింది ఏమిటి అని అంటే, ప్రేమ అనేది మత్సరపడదు, మరి డంబముగా నడువదు, అమర్యాదగా నడువదు. ప్రేమ స్వప్రయోజనమును కోరుకొనదు. క్రీస్తు ప్రేమ అది నిష్కల్మషమైనది, అది కలంకము లేనిది క్రీస్తు ప్రేమ. కొరింథీ పద్మూడు పద్మూడవ వచనం, మొదటి కొరింథీ పద్మూడు పద్మూడవ వచనం అందరు చదవండి ఒకసారి. విశ్వాసము
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే, ప్రేమయే. అందుకొరకే ఎఫెసీ పత్రికలో ఒక మాట అంటాడు పౌలు భక్తుడు, మూడు పంతొమ్మిది. ఎఫెసీ పత్రిక మూడు పంతొమ్మిది, జ్ఞానమునకు మించిన
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. అబ్బా, స్వస్థతలకు మించిన క్రీస్తు ప్రేమ, మధురమైన పాటలు పాడేదానికన్నా కల్వరి ప్రేమ, క్రీస్తు ప్రేమ. ఎందుకు అన్యోన్య సహవాసం మనం కలిగి ఉండలేకపోతున్నామంటే క్రీస్తు ప్రేమ లేదు మన ఎడల. ఒక పాడాలి, చదువుకోవాలి, చెప్పుకోవాలి, అంతవరకే. ఫలభరితమైనది ఈ క్రీస్తు ప్రేమలో ఏమొస్తుంది అని అంటే, యోహాను సువార్త పదహైదు ఐదు చూడండి. యోహాను సువార్త ఐదు పదహైదు ఐదు.
ద్రాక్షవల్లి నేను,
ద్రాక్షావల్లిని నేను,
తీగలు మీరు.
తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచియుండునో,
ఎవడు లేక ఎవరు నా యందు నిలిచియుందురో,
నేను ఎవని యందు నిలిచియుండునో
నేను ఎవని యందు నిలిచియుందునో,
వాడు బహుగా ఫలించును.
అది క్రీస్తు ప్రేమ ఉన్న చోట ఫలించుట జరుగుతుంది. ఫలించుట అక్కడనే ఎనిమిదో వచనం పదహైదు ఎనిమిది.
మీరు బహుగా ఫలించుట వలన
ఎట్లా?
మీరు బహుగా ఫలించుట వలన
ఎవరికి మహిమ?
నా తండ్రికి మహిమ కలుగును.
అది సంగతి. ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ బహుగా ఫలభరితం. ఆదికాండం నలభై తొమ్మిది చూడండి, ఒక మాట జ్ఞాపకం వస్తుంది. ఆదికాండం నలభై తొమ్మిది
యోసేపు ఫలించు.
ఎన్నో వచనం?
ఇరవై రెండు.
ఇరవై రెండు. చదువు
యోసేపు ఫలించెడి కొమ్మ.
చాలు. యోసేపు యేసు క్రీస్తులో ఉన్నాడు. అందుకొరకు ఆయనకు అవసాన కాలమందు వాళ్ళ తండ్రి ఆశీర్వదించేటప్పుడు ఏమన్నాడంటే, యోసేపు ఫలించడి కొమ్మ, ఫలించడి కొమ్మ. ప్రేమ శాశ్వతమైనది. ప్రేమ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమ లేకపోతే పాపికి ఆధారం లేదు, పాపికి ఆశ్రయం లేదు. అందుకొరకే ప్రభు అయిన యేసు క్రీస్తుని మాదిరిగా తీసుకోవాలి. ఆయన అన్నాడు, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఉందమ్మా మాట? గుర్తుపట్టగలరా? నేను మిమ్మును ప్రేమించినట్లే ఒకరినొకరు ప్రేమింపవలెను.
యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
కొంచెం కొంచెం చిన్నగా ఈ అమ్మ కన్నైనా పడుతుంది, అనుకోళ్ళ కన్నైనా పడుతుంది, కొంచెం చిన్నగా చదువు.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
అరే చిన్నగా.
నేను మిమ్మల్ని మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
అబ్బా అబ్బా, ఎవరి మాట అది? యేసయ్య మాట, మనుషుల మాట కాదు. నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుడి. బా, ఎంత మంచి మాట. కొంతమంది దేవదూతల భాషలు మాట్లాడతారు, కొంతమంది దేవదూతల వలె పాటలు పాడతారు, కొంతమంది దేవదూతల ప్రసంగాలు చేస్తారు. కానీ ఏముండదు? ప్రేమ ఉండదు. ప్రేమ ఉన్న చోట ఫల ఫల ఫలం ఉంటుంది, ఫలభరితం. ఏసేపు ఏ కొమ్మ?
ఫలించేడు కొమ్మ.
ఫలించెడు కొమ్మ. మీరు నాలో ఉంటే, అదే పదహైదు ఐదు, యోహాను సువార్త పదహైదు ఐదు,
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన,
నా తండ్రి మహిమపరచబడును.
ఎనిమిదే
అవును.
ఐదులో కూడా అదే కదా ఉండేది, ఫలించుట. మీ ఫలం నిలిచి ఉండాలంటాడు క్రింద పదహారు వచనంలో.
నాకు వేరు.
పదహారు వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును
మీరు వెళ్ళి ఫలించుటకును
మీ ఫలం నిలిచియుండుటకును
మీ ఫలము నిలిచి ఉండుటకును
నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
నేను ఎందుకు ఏర్పరచుకున్నాను అని అంటే, నా నామములో జీవించు మీరు, నాతో కలిసి ఉండే మీరు నా గుణలక్షణమే కలిగి ఉంటారు కాబట్టి. అందుకొరకు భక్తుడు అన్నాడు, ఫలించు చెట్టు నీవు నిలచో తీగగా నేను క్రీస్తులో ఉంటే ఫలిస్తావు. క్రీస్తులో ఉన్నట్టు రుజువు ఏమిటంటే ఎదుటివాడిని ప్రేమించాలి. ఎదుటివాడిని ప్రేమించకుండా పక్క కొరిగిపోతున్నావు అంటే అర్థం ఏంటి? క్రీస్తు లేడని అర్థం. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ చాలా మంచిది. భాస్కరణ ప్రార్థన.
తండ్రి, నీ బిడ్డలు నేను అందరూ గ్రహించుకున్న మనసు దయచేసి నేను రేపు ఉదయకాలంలో నా తండ్రి నీ దాసుడు ఫస్ట్ వర్తమానం ఏమందిస్తాడో అందరూ విని నీ బిడ్డలు నేనా పిడసేవ పెట్టకుండా నా ప్రభువా సహాయం చేసి తండ్రి కూటములో నేను అందరూ సమకూర్చుకొని టయానికి వస్తట సహాయం చేయనైనా ఈ దినంలో దేవా, విజ్ఞాపన దినము నా ప్రభువా, ఎవరైతే నీ బిడ్డలు వచ్చి రాక ఉండరో నా తండ్రి ఆ బిడ్డలతో మాట్లాడి సహాయం చేయి. నీకు వాడుకో వాక్యము నేనా కీస్తూ ప్రేమని విని నీ బిడ్డలు ఒకరికొకరు సమాధానం పరుచుకొని నీ దాసుడు నేను ఎంతో మొక్కి మొక్కి చెప్పినప్పటికైనా తండ్రి పిడచెవి పెట్టుకున్న ఒకరికొకరు సమాధానం పరుచుకొని నైనా ఈ కూటమంతా వరకు నువ్వు తోడుగా నిలబడి సహాయం చేయమని నీ కృపలో ఆడుకున్నామని యేసునామని అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆదలలోనే మదినీచును నీ వాక్యమే నన్ను
బ్రతికించను బాధల
లోనే మదినీచును
కృపాశక్తి
దయాశక్తి సంపూర్ణుడా
వాక్యమై ఉన్న యేసు
వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా
వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
నీ వాక్యమే బ్రతికించును బాధలోనే మదినీచును. ప్రభునామం అందరికి వందనాలు.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియో?
సబ్స్క్రైబ్ చేసుకోండి.